Welcome to Vedika TV. నేను మీ ప్రియ. ఈరోజు మనం అతి పురాతనమైన ఒక పుణ్యక్షేత్రం గురించి తెలుసుకుందాం. అది మరెక్కడో లేదు, ఆంధ్రప్రదేశ్ Visakhapatnam నికి సమీపంలో ఉన్న Appikonda లోని సోమేశ్వర స్వామి దేవాలయం. ఈ దేవాలయం ప్రాచీన శైవక్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. పవిత్రమైన Appikonda శ్రీ సోమేశ్వర స్వామి దేవాలయం ఆంధ్రప్రదేశ్లోని Visakhapatnam జిల్లా భీమునిపట్నం సమీపంలో ఉన్న Appikonda శ్రీ సోమేశ్వర స్వామి ఆలయం పవిత్రమైన శైవక్షేత్రం. ఈ ఆలయానికి శివభక్తులు ప్రత్యేకంగా తరలివస్తారు. ఈ ఆలయంలో సోమేశ్వర స్వామి స్వయంభూలింగంగా వెలిసిందని కథనం. పురాణాల ప్రకారం ఈ ఆలయం త్రేతాయుగం నాటిది. శ్రీరామాయణంలో కథనం ప్రకారం రావణాసురుడి వధకు ముందు భగవంతుడి అనుగ్రహం పొందేందుకు శ్రీరాముడు ఇక్కడ పూజలు నిర్వహించినట్లు చెబుతారు. ఇక శైవ పురాణాల ప్రకారం చంద్రుడు తాను చేసిన తప్పుకు పరిహారం పొందేందుకు ఇక్కడ పరమశివుణ్ణి ప్రార్థించాడు. చంద్రుణ్ణి తపస్సుకు మంత్రముగ్ధుడైన పరమశివుడు ఇక్కడ స్వయంగా లింగరూపంలో ప్రత్యక్షమయ్యాడు. అందుకే ఈ దేవాలయాన్ని శ్రీ సోమేశ్వర స్వామి ఆలయం అని పిలుస్తారు. ఈ ఆలయం దక్షిణ భారతదేశంలోని అతి పురాతన శైవ క్షేత్రాల్లో ఒకటిగా గుర్తింపు పొందింది. ఈ ఆలయం 9వ శతాబ్దానికి చెందిందని చారిత్రక ఆధారాలు సూచిస్తున్నాయి. ఈ ఆలయం చోళులు, చాళుక్యులు, కడంబ రాజుల పాలనలో అభివృద్ధి చెందింది. ఆలయంలోని శివలింగం స్వయంభూ, అంటే స్వయంగా ఆవిర్భవించింది అని భక్తులు విశ్వసిస్తారు. ఆలయంలో నంది విగ్రహం ఒక ప్రత్యేక ఆకర్షణ. ఇది పెద్దదిగా అత్యంత అందంగా తీర్చిదిద్దబడింది. ఆలయం సముద్ర తీరానికి సమీపంగా ఉండడంతో ఇక్కడి ప్రకృతి సౌందర్యం భక్తులను ఆకట్టుకుంటోంది. ప్రతి సంవత్సరం మహాశివరాత్రి సందర్భంగా ఈ ఆలయంలో అత్యంత వైభవంగా జాతర జరుగుతోంది. ఈ వేడుకకు వేలాది మంది భక్తులు హాజరవుతారు. ఆలయం పక్కనే ఉన్న కొండలతో కూడిన ప్రకృతి దృశ్యం భక్తులకు భక్తి భావన పెంచేలా ఉంటుంది. చూశారు కదా Appikonda శ్రీ సోమేశ్వర స్వామి ఆలయ విశిష్టతను. తిరిగి మళ్ళీ వచ్చే వారం ఇలాంటి మరిన్ని భక్తి భావాల గురించి తెలుసుకోవటానికి VedikaTV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.